రామకృష్ణాపూర్ లో జరిగిన చైన్ స్నాచింగ్ కేసును పోలీసులు ఛేదించారు. హనుమాన్ నగర్లో నిద్రిస్తున్న మహిళ మెడలో ఉన్న చైన్ను, మరో వ్యక్తి మొబైల్ ఫోన్ను దొంగలించిన ఇమాన్యుల్ను పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ మాట్లాడుతూ నేరస్తుడు జల్సాలకు అలవాటుపడి దొంగగా మారాడని, ఇతనిపై గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదయినట్లు తెలిపారు. ఈ రెండు కేసులను ఛేదించడంలో ప్రముఖ పాత్ర వహించిన Mandamarri CI Sasidhar Reddy, Ramakrishnapur SI Rajasekhar, Kasipet SI Praveen సిబ్బందిని అభినందించి రివార్డు అందజేశారు.
ముందు పడుకోవడం కానీ, లేకపోతే ఇంట్లో పడుకున్నా కానీ ఈ కిటికీలకు మన కూలర్స్ ఉంటాయి. కూలర్ను పక్కకు జరిపి కిటికీ పక్కకే గోడ దగ్గర పడుకోవడం వల్ల సులభంగా మెడలో అది చైన్ బంగారు పుస్తకాన్ని కట్ చేసి తీసుకుపోతుండే. ఒక సులభమైనటువంటి మోడస్ ఆపరాండి ఒక విధానాన్ని ఈ దొంగ ఇమాన్యుయల్ ఎంచుకున్నాడు. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను విన్నవించేది ఏంటంటే, ఈ పడుకునేటప్పుడు ఈ కిటికీకి దగ్గర పడుకోకపోవడము, తర్వాత ఉన్నటువంటి ఆభరణాలని లోపల బీరువాలో భద్రంగా పెట్టుకొని పడుకోవాలని, తర్వాత ఈ దొంగలకు ఇలాంటి అవకాశము కల్పించకుండా ఉండాలని చెప్తున్నాను. అలాగే ఈ కెమెరాలు కూడా ఈ థెఫ్ట్ కేసును వితిన్ 24 అవర్స్ లోపలనే ఒక 7-8 అవర్స్ లోపలనే మనకు దొంగను పట్టుకోవడం జరిగింది. ఇది సీసీ కెమెరాల ద్వారానే ఇది సాధ్యమైంది. కాబట్టి ప్రజలందరూ తప్పకుండా తమ వంతుగా ప్రతి కాలనీలో సీసీ కెమెరాలు అమర్చుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అట్లాగే ఇమీడియట్గా నేరస్థలాన్ని సందర్శించి కెమెరాలను అబ్జర్వేషన్ చేసి ఒక 4-5 టీంలుగా ఫామ్ అయ్యి గోదావరి కనుక వరకు పోయి ఒక 5-6 అవర్స్ లోపలనే మన వాళ్ళు ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ దొంగను పట్టుకోవడం జరిగింది, స్నాచింగ్ దొంగను. ఈ సందర్భంగా సిబ్బంది అందరికీ నేను అభినందిస్తున్నాను. మందమర్రి సిఐ గారు Sasidhar Reddy, Ramakrishnapur SI Rajasekhar, Kasipet SI Praveen, staff, తర్వాత సిసిఎస్ పోలీసుని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. దీనికి మా రామగుండం సిపి గారు మా యొక్క ఆదేశానుసారము, వారి యొక్క గైడెన్సు, మంచిర్యాల డీసీపీ గారి ఆదేశానుసారము వాళ్ళ యొక్క గైడెన్స్ను ఫాలో అవుతూ తొందరగా చాకచక్యంగా పట్టుకున్నటువంటి స్టాఫ్ను అభినందించి వాళ్ళకి రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you.